హాయ్ అండి, welcome to Ramabuddhavarapu channel. ఇది ముందు పార్ట్ మీరు చూస్తుంటేనే ఈ రెండో పార్ట్ కూడా అర్థమవుతుంది, లేకపోయినా అర్థమవుతుంది అనుకోండి, పెద్ద వివరించుకోవడానికి ఏం లేదు. కానీ దీంట్లో ఈ జటాయుని చూస్తారు, మొత్తం అంతా చూస్తారు, రౌండ్ అంతా చూస్తారని నేను మొత్తం తీసాను, అందుకే ఎక్కువ టైం పడుతుంది.
రాముడి గుడి అనమాట. లోపలికి వెళ్ళి చూసొద్దాం. ఇదిగో రామాలయంలోకి వచ్చాం. రామాలయం నుంచి జటాయువు అలా కనబడుతుంది. పక్కనే ఉంది కానీ కొంచెం దూరంలో అలా ఆ పక్కన అనమాట రామాలయం. రామాలయం దగ్గర నుంచి జటాయువుని తీస్తున్నా.
Going to take panorama. Panorama తీసుకుంటే ఇక్కడ
చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూడండి మొత్తం వ్యూ అంతా కనబడుతుంది. ఇక్కడ రాముడి గుడి కూడా ఉంది, రామాలయం. జటాయువు దగ్గరికి ఎంత వీడియో ఎన్ని ఫోటోలు తీసుకున్నాం, అలా తీసుకోవాలనే అనిపిస్తుంది. సరే ఎంత బాగుందో, భలే ఉంది. ఇదిగో గుడి బాగుంది.
చూసారా, జటాయుని ఫుల్ రెక్కలు, రెండు రెక్కలు విప్పుకుని అలా కనపడుతుంది అన్నమాట. ఆ రాయిని అంత బాగా చెక్కారంటే అక్కడికి వెళ్ళి చూస్తే మీకు ఒళ్ళు జలదరిస్తుంది, అంత బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటాను ఈ వీడియో. చూడండి ఎంత బాగుందో. దీని గురించి మీకు గూగుల్లో కొడుతున్నా వచ్చేస్తుంది, అందుకే నేను చెప్పలేదు.
నోరు చూసారా, దాని జటాయువు నోరు ఎలా కనబడుతుంది ఇటు సైడ్. ఇది రౌండ్లో ఒక పక్క అనమాట. రౌండ్ చుట్టూతో తిరిగి తీసాను మీకోసం. కనబడుతూనే ఉంది నోరు కూడా. Worth place. ఇటు నుంచి ఏం లేదు, ఇదో రెక్క
ఏ లోపలికి వెళ్ళొచ్చు కదా, మ్యూజియం ఏదో కట్టమని
అంతే. సైడ్ నుంచే రెండు కనబడుతున్నాయి ఫేసులు, అటు ఫేసు ఇటు ఫేసు, నోరు అన్నీ కనబడుతున్నాయి. ఇటు పక్క ఉత్త ఆ గరుడు పక్షి చెయ్య వేలు గోళ్ళు రెండు కనబడుతున్నాయి. అదిగో వర్తబుల్. కింద అగో కార్లు వస్తున్నాయి వెళ్తున్నాయి. సరే ఇక్కడ తాగడానికి తినడానికి అన్నీ కూడా ఉన్నాయి. నిమ్మకాయ నీళ్ళు 2.80 రూపాయలు.
80 రూపాయలు, 1.40.
కేరళలో ఎండ మాత్రం విపరీతంగా ఉంటుంది.
రెక్కలకి ఎంత కానీ భలే ఐడియాగా చేశాడు ఆవిడ.
జటాయు రాయి చూడండి,
అడిగా చూడు, ఈ రెక్కలు ఆ రెక్క అక్కడ.
రెక్క పక్కన రెక్క, అలా పైన రెక్క, అలా చేతులు భలే తీశారు. చేయడానికైనా ఇవ్వచ్చు.
ఓకే, ఇంకా లాస్ట్ అయిపోయింది మన జటాయు. కిందకి కార్లో వెళ్ళిపోదాం. ఓకేనా? ఓకే, లాస్ట్ ట్రిప్ అయిపోయింది. బాయ్ జటాయువు. ఇందాక చూసాం కదా ఏరోప్లేన్ దిగేది, ఏరోప్యాడ్ దిగేది ప్లేన్ లాగా. ఓకే,
కదా, అందుకని స్లోగా దిగుతాం. అక్కడ మాత్రం వచ్చింది.
స్లో టక్క టక్క స్లోగానే దిగుతుంది ఇక్కడి నుంచి. దర్రని జారిపోవట్లేదు, అంత స్పీడ్ వెళ్ళట్లేదు.
ప్రియా వాళ్ళు కేబుల్ కార్ ఎక్కడంటున్నారమ్మా కైలాసగిరికి?
వైజాగ్లో ఎక్కారు వాళ్ళు.
ఇక్కడ
ఇంకో కేబుల్ కార్స్ వెళ్తాయి చూడండి, అదిగో కిందకి పైకి.
ఓ ఇంకోటి వెళ్తుంది, ఇంకోటి వెళ్తాం. వాడు వచ్చేస్తాడు, వీడు వెళ్తాడు ఇటు. వాడు జనాలు చూడు బులో ఎక్కేస్తారు అందరూ, దాని బోర్డు మంది ఎక్కేస్తున్నారు అక్కడ. నుంచి ఉన్నారు, రెడీగా ఉన్నారు అక్కడ.
అదిగో
వీడికి దీన్ని ఖాళీగా వదిలేసాడు పాపం.
అలా టర్న్ తిరుగుతున్నాయి అవి, టర్న్ తిరుగుతూ వస్తున్నాయి.
టర్న్ తిరుగుతున్నాయి. ఇది ఖాళీ ఎంపీ తీసుకెళ్తున్నాడు మళ్ళీ. ఇందాక మనం వచ్చిన వైట్, ఇది వైట్ గ్రీన్ ఎల్లో మూడు ఉన్నాయా?
జనాలు లేకపోతే ఏం చేస్తారు?
వైట్ ఇందాక మనం వచ్చాం, గ్రీన్ అది, ఇది ఎల్లో.
జనాలు లేకపోతే ఏం చేస్తారు? వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నారు, వెళ్ళేటప్పుడు మరి దిగేటప్పుడు.
దాని కారణం పోన్లే, జనం అంతా వచ్చేదాకా కూడి, అది నా లెక్క.
భలే ఉంది ఇది ఎక్స్పీరియన్స్ మాత్రం.
ఇదే చిన్నవైపోయా,
చాలా చిన్నగా కనబడుతున్నాయి.
మనం వెనక్కి వచ్చాం, మనం దగ్గరలో ఉంటే సరిపోతుంది.
అయిపోయింది ఇంకా స్తంభాలు ఉండవు. నోరు చూసారా, దాని జటాయు నోరు ఎలా కనబడుతుంది ఇటు సైడ్. ఇది రౌండ్లో ఒక పక్క అనమాట. రౌండ్ చుట్టూతో తిరిగి తీసాను మీకోసం. కనబడుతూనే ఉంది నోరు కూడా. Worth place. ఇటు నుంచి ఏం లేదు, ఇదో రెక్క
ఏ లోపలికి వెళ్ళొచ్చు కదా, మ్యూజియం ఏదో కట్టమని
అంతే. సైడ్ నుంచే రెండు కనబడుతున్నాయి ఫేసులు, అటు ఫేసు ఇటు ఫేసు, నోరు అన్నీ కనబడుతున్నాయి. ఇటు పక్క ఉత్త ఆ గరుడ పక్షి చెయ్య వేలు గోళ్ళు రెండు కనబడుతున్నాయి. అదిగో వర్తబుల్. కింద అగో కార్లు వస్తున్నాయి వెళ్తున్నాయి చూసారా. ఇక్కడ తాగడానికి తినడానికి అన్నీ కూడా ఉన్నాయి. నిమ్మకాయ నీళ్ళు 2.80 రూపాయలు.
80 రూపాయలు అంటే 1.40.
కేరళలో ఎండ మాత్రం విపరీతంగా ఉంటుంది.
రెక్కలకి ఎంత కానీ భలే ఐడియాగా చేశాడు ఆవిడ.
జటాయు రాయి చూడండి,
అడిగా చూడు, ఈ రెక్కలు ఆ రెక్క పక్కన.
రెక్క పక్కన రెక్క, అలా పైన రెక్క, అలా చేతులు భలే తీశారు. చేయడానికైనా ఇవ్వచ్చు.
ఓకే, ఇంకా లాస్ట్ అయిపోయింది మన జటాయువు. కిందకి కార్లో వెళ్ళిపోదాం, ఓకేనా? ఓకే, లాస్ట్ అయిపోయింది. బాయ్ జటాయువు.
దిగేటప్పుడు ఎక్కువ మంది లేరనమాట. మేము అందుకే 2 వదిలేసి ఫస్ట్ దాంట్లో ఒకళ్ళు ఎక్కారు, 2 వదిలేసి ఫస్ట్ నాలుగో దాంట్లో ఎక్కామన్నమాట. 4 4 4లో కిందకి పైకి ఎక్కుతూనే వస్తున్నాయి. ఇదిగో నాలుగో దాంట్లో ఎక్కితే ఆ వ్యూ బాగా కనపడుతుంది కదా, జటాయు వ్యూ అని చెప్పేసి దాంట్లో ఎక్కాం. చాలా బాగా కనపడింది. అది మీకు కూడా తీసాను చూడండి, చాలా బాగుంది. చాలా దూరం దాకా కనపడింది. ఎంత దూరం కనపడిందో అంత దూరము ఆ జటాయు గురించి తీసాను అనమాట. ఇక్కడికి మీ పిల్లల్ని వాళ్ళని తీసుకుని వెళ్ళండి. సమ్మర్ హాలిడేస్ అది వచ్చినప్పుడు కేరళ వెళ్తే తప్పకుండా ఈ జటాయుని కూడా చూడండి, మీ పిల్లలకి చూపించండి, ఓకేనా? చాలా బాగుంటుంది. దాని హిస్టారికల్ ఇది కూడా తెలుస్తుంది మీకు, దాని గురించి, దాని విశిష్టత. పిల్లలు రామాయణంలో ఇది కూడా తెలుసుకుంటారు. రామాయణంలో జటాయు పక్షి ఒకటి ఉంది, అది ఇది అన్నీ తెలుసుకుంటారు. మీరు చెప్తూ వివరిస్తారు కదా అక్కడికి వెళ్ళినప్పుడు, వాళ్ళకు కూడా తెలుస్తుంది అన్నమాట. చూసారా, పైకి 4 కార్లు వెళ్తున్నాయి, మళ్ళీ 4 కార్లు దిగుతున్నాయి అన్నమాట. అలా అలా త్రూ అండ్ ఫ్లో రౌండ్ తిరుగుతూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి అలా. ఓకేనా? ఈసారి మీ పిల్లల్ని తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇది ఈ వీడియో మీకు నచ్చిందని కూడా ఆశిస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
లాస్ట్ ఇంక కార్ దిగిపోతున్నాం. జరక్కిస్తుంది దిగుతుంటే. ఊగుతోంది, కనపడుతుందా మీకు? ఉయ్యాలలా ఊగుతున్నాం. చిక్కు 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 అంతే, వచ్చేసాం, అయిపోయింది. రన్నింగ్లోనే దిగాలి,
రన్నింగ్ కాదు.
అదే మూవింగే. అయిపోయింది.
కొల్లాం చుట్టుపక్కల ఏంటి చూడొచ్చు అన్నది ఇక్కడ రాశారు. అదే బోర్డు మీకు చూపిస్తున్నాను, ఓకేనా? చూసి ఎవరికైనా అవసరం అయితే వాడుకోవచ్చు.
ఇక్కడ ఇంకా యాక్టివిటీస్ కావాలంటే ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. దానికి కూడా మనం పే చేసి ఎక్కాలి. ఇది పిల్లలకి యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. మన ఇష్టం, డబ్బులు పెట్టుకుంటే అన్నీ వస్తాయి. ఇంకా అంతే అయిపోయింది.